అనగనగా ఒక అడవిలో ఒక పులి నివసించేది ఒకరోజు పులికి ఆకలి వేసి అడవిలో తిరుగుతూ ఉండగా ఒక మేత మేస్తున్న ఆవు కనిపించింది వెంటనే పులి ఆవు దగ్గరికి వెళ్ళి తినడానికి సిద్ధం అవుతుంది అప్పుడు ఆ ఆవు పులిని చూసి ఓ పులిరాజా నేను ఈ మధ్యనే ఒక దూడని ఈనాను నా పిల్ల ఇంకా పాలు తాగుతూనే ఉంది ఉదయం సరిగ్గా పాలు ఇవ్వకుండా మేతకి వచ్చాను అది పాలు తాగడానికి నాకోసం వేచి చూస్తూ ఉంటుంది నా బిడ్డకు పాలు ఇచ్చి తప్పకుండా వస్తాను తిరిగివచ్చి మీకు ఆహారం అవుతాను అని పులిని వేడుకొంది అప్పుడు పులి ఇలా అంది సరే నాకు ఆకలిగా ఉన్న నీమీద జాలితో నీకు అవకాశం ఇస్తున్నాను వెళ్ళి తొందరగారా అని చెప్పింది వెంటనే ఆవు తన గుడిసెలో ఉన్న దూడవద్దకి వెళ్ళి కడుపు నిండా పాలిచ్చింది బుద్ధులు నేర్పి తిరిగి అడవిలో పులి ఉన్న చోటుకి వచ్చింది ఆవు నిజాయితీగా తన మాటమీద నిలబడి ప్రాణాలను లెక్క చేయకుండా తిరిగి వచ్చినందుకు సంతోషించిన పులి నేను బాగా ఆకలితో ఉన్నా నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెట్టున్నాను వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు అని ఆవుని విడిచిపెట్టింది పులి దయాగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన గుడిసెకిపోయి పోయి బిడ్డతో హాయిగా జీవించసాగింది కథలోని నీతి మన నిజాయితీ మనల్ని ఎప్పుడు కాపాడుతుంది